Vemulawada పట్టణంలోని శ్రీ సంతోషిమాత మహాలక్ష్మి మహాసరస్వతి అభయాంజనేయ దత్తాత్రేయ విజయ గణపతి అలాగే సాయిబాబా ఆలయాల 7వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ అర్చకులు కోరారు. ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం రోజున ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం రోజున vemulawada పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించే వార్షికోత్సవ మహోత్సవానికి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు హాజరు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం 8 గంటలకు గణపతి హోమం, 108 కలశాలచే అమ్మవార్లకు సాయిబాబాకు అభిషేకములు, మధ్యాహ్నం 12 గంటలకు అన్నదానం, అలాగే సాయంత్రం 7 గంటలకు శ్రీ అయ్యప్ప స్వామివారి విష్ణు మహోత్సవం సందర్భంగా అయ్యప్ప స్వామివారికి పడిపూజ కార్యక్రమం నిర్వహించబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామి, సాయిబాబా అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్షరక్ష మహాభాగో శాస్త్రీదిభ్యో నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. రేపు అనగా 14/4/2024 రోజున విసుపూజ కార్యక్రమం పురస్కరించుకొని మన vemulawada హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉదయము పంచామృతములతో అభిషేకము జరపబడును. మరియు సాయంకాలము పడిపూజ కార్యక్రమం జరపబడును. మరియు ఈ సంతోషిమాత సరస్వతి మహాలక్ష్మి మాత యొక్క 7వ వార్షికోత్సవం పురస్కరించుకొని అష్టోత్తర కలశములతో అభిషేకము జరపబడును. హోమాది ఇత్యాది కార్యక్రమాలు కూడా జరపబడును. కావున ఇట్టి కార్యక్రమంలో అధిక భక్తులు, ఆ అమ్మవారి యొక్క భక్తులు, ఆ స్వామివారి యొక్క భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు, ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. స్వామియే శరణమయ్యప్ప.